గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక 22 నుంచి అసెంబ్లీ సమావేశాలు 10 రోజుల వరకు సెషన్స్ నిర్వహించే అవకాశం. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఈ నెల 22 నుంచి ప్రారంభమయ్యే అవకాశం ఉంది. లోక్సభ ఎన్నికలకు ముందు కేంద్ర ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టడంతో రాష్ట్రంలో కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. కేంద్ర ప్రభుత్వం ఈ నెల 23న పార్లమెంట్లో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. ఈ నేపథ్యంలో అక్కడి నుంచి రాష్ట్రానికి వచ్చే నిధుల లెక్కల ప్రకారం రాష్ట్ర సర్కారు కూడా ఫుల్ బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు సన్నాహకాలు ప్రారంభించింది. ఈ నెల 22 లేదా 24న బడ్జెట్ సమావేశాలు ప్రారంభించి కనీసం 10 రోజుల పాటు నిర్వహించాలని భావిస్తున్నది. ఈ నెల 22 లేదా 24 నుంచి బడ్జెట్ సమావేశాలు ప్రవేశపెట్టబోతుంది. ఇక్కడ బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి ఇక్కడ శాసనసభలో. అయితే ఇక్కడ కేంద్రంలో ఈ నెల 23 నుంచి బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి కేంద్రంలో, పార్లమెంట్లో. ఆ సమావేశాలకు సంబంధించి అక్కడ బడ్జెట్ ఇక్కడ ఏ శాఖకు ఎంత కేటాయిస్తుందో దాన్ని చూసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు బడ్జెట్ సమావేశాలు. అసెంబ్లీ నిరుద్యోగులు ప్రతిపక్షాల ఉచ్చులో పడొద్దు, పరీక్షలు వాయిదా వేసుకుంటూ పోతే జాబ్ క్యాలెండర్ అమలెట్లా? మంత్రి పొన్నం ప్రభాకర్. ఉద్యోగ నియామకాలను అడ్డుకునేందుకు బీఆర్ఎస్ ప్లాన్. హైదరాబాద్ అభివృద్ధికి కిషన్ రెడ్డి ఒక్క పైసా తేలేదని వ్యాఖ్య. ప్రతిపక్షాల ఉచ్చులో పడి నిరుద్యోగులు మోసపోవద్దని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. పరీక్షలు వాయిదా వేసుకుంటూ పోతే జాబ్ క్యాలెండర్ ఎలా అమలు చేస్తామని ప్రశ్నించారు. ఎన్నికల కోడ్ వల్ల ఉద్యోగాల భర్తీ ఆలస్యమైందని చెప్పారు. నేను విద్యార్థి సంఘ నాయకుడిగా పనిచేశాను. అన్ని సంఘాలకు విజ్ఞప్తి చేస్తున్నా, మంచిగా చదువుకొని ఉద్యోగాలు సాధించండి. ప్రతిపక్షాల ఉచ్చులోకి చిక్కి విలువైన సమయాన్ని వృధా చేసుకోవద్దు. నిరుద్యోగులు సంయమనం పాటించాలి. మేధావుల అభిప్రాయం తీసుకొని జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం. ప్రభుత్వం నిరుద్యోగులకు అండగా ఉంటుంది. ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి, వాటిని పరిష్కరిస్తామని తెలిపారు. ఈ విధంగా నిరుద్యోగులకు సంబంధించి ప్రతిపక్షాల ఉచ్చులో పడొద్దని ఇక్కడ నిరుద్యోగులు ఏదైతే నిరసన వ్యక్తం చేస్తున్నారో దానికి సంబంధించి ఇక్కడ పరీక్షలు వాయిదా వేసుకుంటూ పోతే జాబ్ క్యాలెండర్ ఎలా రూపొందిస్తామన్నట్టుగా ఇక్కడ నిరుద్యోగులను ఉద్దేశించి మాట్లాడుతున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ విధంగా ప్రతిపక్షాల ఉచ్చులో పడి నిరుద్యోగులు సమయం వృధా చేసుకోవద్దు, మంచిగా చదివి ఉద్యోగం సాధించాలన్నట్టుగా ఇక్కడ నిరుద్యోగులకు సలహా ఈ విధంగా దిశానిర్దేశం ఇస్తున్నాడు ఈయన పొన్నం ప్రభాకర్. ఆదాయం పెంచాలి, ట్యాక్స్ ఎగవేతదారులపై కఠినంగా ఉండండి, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. మంత్లీ టార్గెట్లతో ముందుకు వెళ్ళాలి, జీఎస్టీ రాబడిపై ఫోకస్ పెట్టాలి, పక్కాగా ఆడిట్ చేపట్టాలి. ఎన్నికలప్పుడు భారీగా లిక్కర్ సేల్స్ పెరిగినా ఆ మేరకు రాబడి ఏది? కమర్షియల్ ట్యాక్స్లో మంచి గ్రోత్, మరింత బాగా పనిచేయాలి. 3 నెలల్లో రాష్ట్ర సొంత ఆదాయం 29,000 కోట్లు, ఇంకా పెరగాల్సింది.
నిర్ణీత ఆదాయ లక్ష్యాలపై ప్రతి నెల రివ్యూ చేస్తానని వెల్లడి. ఈ విధంగా ఆదాయం పెంచాలి, ట్యాక్స్ ఎగవేతదారులపై కఠినంగా ఉండండి, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ట్యాక్స్ ఎగవేతదారులపై కఠినంగా ఉండండి, ఇక్కడ నిక్కచ్చిగా వ్యవహరించి ఆదాయం వాళ్ళ ఆదాయం రాబట్టాలన్నట్టుగా ఇక్కడ పన్ను వసూలు చేయాలి అని అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నాడు సీఎం రేవంత్ రెడ్డి. ఆదాయం వచ్చే ప్రభుత్వానికి ఆదాయం వచ్చే మార్గాలపైన అధికారులు ఫోకస్ పెట్టి, ప్రత్యేకంగా ఫోకస్ పెట్టి ఇక్కడ ఆదాయాన్ని వసూలు చేసే విధంగా ఉండాలి, ఆదాయానికి అధిక ఆదాయం రాబట్టాలన్నట్టుగా ఇక్కడ అధికారులకు దిశానిర్దేశాలు ఇస్తున్నారు. ముఖ్యంగా ఆదాయ పన్ను, అదేవిధంగా ఎక్సైజ్ శాఖ, అదేవిధంగా రిజిస్ట్రేషన్ల శాఖ మీద నుంచి ఎక్కువగా ఆదాయం వస్తుండగా వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టి ఇక్కడ పనిచేయాలన్నట్టుగా అధికారులను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రానికి ఆదాయం తెచ్చే డిపార్ట్మెంట్లన్నీ నిర్ణీత వార్షిక లక్ష్యాల్ని సాధించేందుకు ప్రయత్నించాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే రాబడి పెరిగేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని అధికారులను ఆయన ఆదేశించారు. పన్ను ఎగవేత లేకుండా అన్ని విభాగాలు కఠినంగా వ్యవహరించాలన్నారు. జీఎస్టీ చెల్లింపుల విషయంలో ఎవరిని ఉపేక్షించకూడదని, నిక్కచ్చిగా పన్ను వసూలు చేయాలని చెప్పారు. ట్యాక్స్ ఎగవేతదారులపై చర్యలు తీసుకోండి, ఎంత వారున్నా వదిలిపెట్టద్దు, ఈ విషయంలో అధికారులపై ప్రభుత్వం నుంచి ఎలాంటి ఒత్తిడి ఉండదు అని సీఎం స్పష్టం చేశారు. వార్షిక లక్ష్యానికి తగ్గట్టు ప్రతి డిపార్ట్మెంట్ నెలవారీగా టార్గెట్లను తయారు చేసుకోవాలన్నారు. ఎప్పటికప్పుడు సాధించిన పురోగతిని బేరీజు వేసుకోవాలని సూచించారు. ట్యాక్స్ వసూళ్లకు సంబంధించిన డిపార్ట్మెంట్లలో అవసరమైతే సంస్కరణలు చేపట్టాలని ఆయన సూచించారు. ఎక్సైజ్, వాణిజ్య పన్నులు, మైనింగ్, స్టాంపులు, రిజిస్ట్రేషన్లు, రవాణా శాఖ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి గురువారం సెక్రటేరియట్లో సమీక్ష నిర్వహించారు. ఈ విధంగా పన్ను ఎగవేతదారులపై కఠినంగా వ్యవహరించి ఇక్కడ కఠిన చర్యలు తీసుకోవాలి, తగిన చర్యలు తీసుకోవాలి, ఎట్లా మొత్తం మీద ఆదాయ పన్ను వసూలు చేయాలన్నట్టుగా ఇక్కడ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఎంతటి వారున్నా వసూలు చేయాలి, వదిలిపెట్టేది లేదు, ఈ ప్రభుత్వం ఎలాంటి ఒత్తిడి ఉండదు వీటికి సంబంధించి అధికారులపైన అని ఇక్కడ ఆదాయాన్ని తప్పకుండా ఆదాయ పన్నులను వసూలు చేయాలన్నట్టుగా ఇక్కడ దిశానిర్దేశాలు ఇస్తున్నారు వివిధ శాఖ అధికారులకు. ఈ శాఖ అధికారులు ఎక్సైజ్ శాఖ, వాణిజ్య పన్నులు, మైనింగ్, స్టాంపు రిజిస్ట్రేషన్లు, రవాణా శాఖ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించి ఆదాయం వసూలు చేయాలి అన్నట్టుగా ప్రజల నుంచి ఇక్కడ నిక్కచ్చిగా వ్యవహరించి వసూలు చేయాలి, ఎట్లా ప్రభుత్వానికి ఆదాయం పెంచే దిశగా పనిచేయాలి, వార్షిక బడ్జెట్ను ఉద్దేశించి నెల నెల టార్గెట్లు పెట్టుకొని పనిచేయాలన్నట్టుగా నెల నెలకు ఇక్కడ సర్వే చేసి విచారణ జరిపి ఇక్కడ ప్రతి నెల వాళ్ళు సమీక్ష సమావేశం నిర్వహించాలి బడ్జెట్ సమావేశం సంబంధించి అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు తెలియజేశారు. అక్రమ మద్యంపై నిఘా. ఎన్నికలప్పుడు మద్యం అమ్మకాలు ఎక్కువగా జరిగినప్పటికీ అంత మేరకు ఆదాయం పెరగకపోవడంపై సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీశారు. అసలు ఎక్సైజ్ శాఖలో ఏం జరుగుతున్నదని ఆయన అడిగారు. ఈ ఆర్థిక సంవత్సరం 3 నెలల్లో కేవలం 379 కోట్లు పెరగడం ఏమిటని ఆయన అన్నట్లు సమాచారం. ఎక్సైజ్ డ్యూటీ కింద గత ఆర్థిక సంవత్సరం మొదటి 3 నెలల్లో 4,405 కోట్లు రాగా ఈసారి 4,784 కోట్లు వచ్చాయి. డిస్టిలరీస్ నుంచి మద్యం అడ్డదారి పడుతున్నట్లు, పన్ను ఎగవేతకు పాల్పడుతున్నట్లు ప్రాథమికంగా తెలుస్తున్నదని సీఎం సీరియస్ అయినట్లు తెలిసింది. మద్యం అడ్డదారి పట్టకుండా నిఘా పెట్టాలని, అందుకు అవసరమైన ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించాలని సీఎం ఆదేశించారు. అక్రమ మద్యం రవాణాకు అడ్డుకట్ట వేయాలని, నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ను అరికడితే ఆదాయం పెరిగే అవకాశం ఉందని సమావేశంలో చర్చ జరిగింది. నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ను అరికడితే ఆదాయం పెరిగే అవకాశం ఉందని సమావేశంలో చర్చ జరిగింది. అక్రమ మద్యంపై నిఘా పెట్టండి. ఇక్కడ అక్రమంగా మద్యం సరఫరా చేస్తున్న, అక్రమంగా అనుమతి లేకుండా మద్యం అమ్ముతున్న వాటిపై కఠిన చర్యలు తీసుకోండి. ఆదాయం అక్రమ మద్యంపై ఆదాయం వచ్చే మార్గం తగ్గింది. ఇక్కడ ఎందుకు తగ్గింది దాని మీద సమీక్ష సమావేశం నిర్వహించి ఇక్కడ అక్కడ అలాంటి లోపం జరగకుండా చూడాలన్నట్టుగా ఇక్కడ అధికారులకు మద్యం మీద ఆదాయం వచ్చే సమీకరణ చేపట్టాలన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు దిశానిర్దేశాలు ఇస్తున్నారు. ఈ సందర్భం 3 బ్యారేజీల నిర్మాణంలో 50 సబ్ కాంట్రాక్ట్ సంస్థలు, అవన్నీ కేసీఆర్కు అత్యంత క్లోజ్గా ఉండే వాళ్ళవే. కాళేశ్వరంపై జస్టిస్ ఘోష్ కమిషన్ విచారణలో వెల్లడి. కాంట్రాక్ట్ సంస్థల ఆర్థిక లావాదేవీలపై కమిషన్ ఆరా. ప్రతి పైసా లెక్క తీసేందుకు త్వరలో చార్టెడ్ అకౌంటెంట్ నియామకం, అందుకు రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాయాలని నిర్ణయం. క్రాస్ ఎగ్జామినేషన్కు వేరే రాష్ట్రం నుంచి అడ్వకేట్. 16న కమిషన్ ముందు వెదిరే శ్రీరామ్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్. 15న తన వాదనలు వినిపించనున్న విద్యుత్ అధికారి కంచర్ల రఘు. కాళేశ్వరం ప్రాజెక్టుల్లో ఆర్థిక అవకతవకలపై జస్టిస్ పిసి ఘోష్ నేతృత్వంలో లోని జ్యుడిషియల్ కమిషన్ ఎంక్వైరీని ముమ్మరం చేసింది. టెక్నికల్ అంశాలతో పాటు ఆర్థిక అక్రమాలపై సమాంతరంగా విచారణను చేపడుతున్నది. ఇందులో భాగంగా కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలో భారీ అవకతవకలు జరిగినట్లు, ఆ 3 బ్యారేజీల నిర్మాణంలో 50కి పైగా సబ్ కాంట్రాక్ట్ సంస్థలు భాగమైనట్లు కమిషన్ దృష్టికి వచ్చినట్టు తెలిసింది. ఇక్కడ 3 బ్యారేజీల నిర్మాణంలో 50 సబ్ కాంట్రాక్ట్ సంస్థలు, అవన్నీ కేసీఆర్కు అత్యంత క్లోజ్గా ఉండే వాళ్ళవే. కాళేశ్వరంపై జస్టిస్ ఘోష్ కమిషన్ విచారణలో వెల్లడి. ఇక్కడ 3 బ్యారేజీల నిర్మాణంలో 50 సబ్ కాంట్రాక్ట్ సంస్థలు ఉన్నాయి. ఆ 50 కాంట్రాక్ట్ సంస్థలన్నీ కేసీఆర్కు క్లోజ్గా ఉండే వాళ్ళవే ఆ సంస్థలన్నీ అని ఇక్కడ అత్యంత క్లోజ్గా ఉండే వాళ్ళవే. ఇక్కడ కాళేశ్వరంపై జస్టిస్ ఘోష్ కమిషన్ విచారణలో వెల్లడైంది. ఇక్కడ అవకతవకలు, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అవకతవకలపై ఇక్కడ కేసీఆర్ కావాలని, ఇక్కడ కేసీఆర్ తప్పిదం వల్లనే ఇదంతా జరిగింది అన్నట్టుగా ఇక్కడ కేసీఆర్ సంబంధించిన వాళ్ళకే ఆ కాంట్రాక్ట్ సబ్ కాంట్రాక్ట్ 50 సబ్ contract సంస్థలకు అప్పగించిండు. ఆ 3 బ్యారేజీల పనులను వాళ్ళంతా అవకతవకలకు పాల్పడారు. దానివల్ల ఇక్కడ లోపాలు ఏర్పడ్డాయి కాళేశ్వరం ప్రాజెక్టులో అని ఇక్కడ విచారణలో వెల్లడైంది అన్నట్టుగా ఇక్కడ జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ తెలియజేసింది.
ఈ విధంగా 16న కమిషన్ ముందు వెదిరే శ్రీరామ్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్, 15న తన వాదనలు వినిపించనున్న విద్యుత్ అధికారి కంచర్ల రఘు. ఓడిపోయినా కేసీఆర్ బుద్ధి మారలేదు, బురద చల్లడం ఆపై ఓటమిపై సమీక్షించుకోండి మంత్రి శ్రీధర్ బాబు. అధికారంలో ఉన్నప్పుడు సెక్రటేరియట్ పోలే, ప్రజల్ని కలవలే, ఇప్పుడు కార్యకర్తలనే ఫామ్ హౌస్కు రమ్మంటున్నారని విమర్శ. ఈ విధంగా ఓడిపోయినా కూడా కేసీఆర్ బుద్ధి మారలేదని కేసీఆర్ను ఉద్దేశించి మాట్లాడుతున్నారు మంత్రి శ్రీధర్ బాబు. ఈ విధంగా ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు సెక్రటేరియట్ పోలేదు, ప్రజల్ని కలవలేదు, ఇప్పుడు కూడా ఫామ్ హౌస్లో ఇప్పుడు కార్యకర్తలే ఫామ్ హౌస్కు కార్యకర్తలనే ఫామ్ హౌస్కు పిలిపించుకుంటున్నారని కేసీఆర్ను ఉద్దేశించి మాట్లాడారు. ఇక్కడ కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉండగా కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ పోయి కలుస్తున్న సందర్భంగా ఇక్కడ మంత్రి శ్రీధర్ బాబు ఆ ఉద్దేశం దానికి సంబంధించి మాట్లాడుతున్నారు. ఈ విధంగా రైతు భరోసాకు కండిషన్లు పెట్టలే. ఉట్నూరు రైతు భరోసా సదస్సులో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వచ్చే అసెంబ్లీ సమావేశాల్లోనే రిపోర్టు సభ ముందు ఉంచుతామని వెల్లడి. నాలుగు గోడల మధ్య నిర్ణయం తీసుకోం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అర్హులైన వారికే రైతు భరోసా ఇస్తాం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రైతు బంధు భూస్వాములకే లబ్ధి చేసింది మంత్రి సీతక్క. ఇక్కడ రైతు భరోసాకు కండిషన్లు పెట్టలే. ఉట్నూరు రైతు భరోసా సదస్సులో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇక్కడ వచ్చే అసెంబ్లీ సమావేశాలలో రిపోర్టు సభ ముందు ఉంచుతారంట. ఇప్పుడు తీసుకునే రిపోర్టుని ప్రజల అభిప్రాయ సేకరణని ఇక్కడ వచ్చే అసెంబ్లీ సమావేశాలలో ఆ రిపోర్టును ముందు సమావేశంలో ప్రవేశపెడతారు. దానిపై చర్చ తీసుకొని రైతు భరోసా మీద విధి విధానాలను ఇక్కడ నిర్ణయించే అవకాశం ఉందన్నట్టుగా ఇక్కడ వీళ్ళు చెప్పుకొస్తున్నారు. నాలుగు గోడల మధ్య నిర్ణయం తీసుకోము ఇక్కడ మంత్రి పొంగులేటి మాట్లాడుతున్నారు. రైతు భరోసా కింద అర్హులైన వారికే రైతు భరోసా అందిస్తాం. గత ప్రభుత్వంలో రైతు బంధు భూస్వాములకే లబ్ధి చేకూరిందని మంత్రి సీతక్క కూడా మాట్లాడుతున్నారు. ఈ విధంగా అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయించి రైతు భరోసా మీద ఫైనల్ నిర్ణయానికి వచ్చే అవకాశం ఉందన్నట్టుగా ఇక్కడ రైతు భరోసా గురించి తెలుసుకోవచ్చు మనం. ఇవాళ కాంగ్రెస్లోకి ప్రకాష్ గౌడ్ సీఎం రేవంత్ సమక్షంలో పార్టీలో చేరనున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఆయనతో పాటు మరికొందరు మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేటర్లు. ఈ విధంగా Rajiv Nagar MLA Prakash Goud BRS party MLA Congress పార్టీలో చేరబోతున్నారు. ఆయనతో పాటు మున్సిపల్ చైర్మన్లు, అదేవిధంగా కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు అన్నట్టుగా తెలుసుకోవచ్చు. పెళ్లికి నిరాకరించారని యువతి తల్లిదండ్రుల హత్య, కత్తితో దారుణంగా నరికి చంపిన ఉన్మాది, అడ్డొచ్చిన అమ్మాయి సోదరుడి పైన దాడి, ఇద్దరికి తీవ్ర గాయాలు, హాస్పిటల్కు తరలింపు. వరంగల్ జిల్లా చింతల తండాలో ఘటన. వరంగల్ జిల్లాలో దారుణం జరిగింది. లవ్ మ్యారేజ్కు నిరాకరించారనే కోపంతో అమ్మాయి తల్లిదండ్రులను యువకుడు కత్తితో నరికి చంపాడు. అడ్డొచ్చిన యువతితో పాటు ఆమె సోదరుడిపై దాడి చేశాడు. దీంతో వారిద్దరూ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. శ్రీనివాస్, సుగన వీళ్ళిద్దరిని చంపేశారు అమ్మాయి తల్లిదండ్రులని. టీజీఐఐసి చైర్పర్సన్గా నిర్మలా జగ్గారెడ్డి. టీజీఐఐసి చైర్పర్సన్గా తూర్పు నిర్మలా జగ్గారెడ్డి గురువారం బషీర్బాగ్లోని పరిశ్రమ భవన్లో బాధ్యతలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధరబాబు, దామోదర రాజనరసింహ, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, మాజీ ఎంపీ మధు యాష్కి, పార్టీ సీనియర్ నేత కుసుమ కుమార్, ఏఐసిసి సెక్రటరీ రోహిత్ చౌదరి, ప్రభుత్వ సలహాదారు హర్కర వేణుగోపాల్, ఎమ్మెల్యే నాగరాజు హాజరై నిర్మలా జగ్గారెడ్డిని సన్మానించారు. హైదరాబాద్ వెలుగు. ఈ విధంగా నిర్మల తూర్పు నిర్మలా జగ్గారెడ్డి ఇక్కడ ఈమె టీజీఐఐసి చైర్పర్సన్గా పదవి బాధ్యతలు చేపట్టిన సందర్భంగా వీళ్ళు ముఖ్య క్యాబినెట్ మంత్రులు, వివిధ ముఖ్య నాయకులు, కాంగ్రెస్ నాయకులంతా హాజరై ఇక్కడ పదవి బాధ్యతలు చేపట్టిన సందర్భంగా హాజరైనని తెలుసుకోవచ్చు. Malabar Gold and Diamonds celebrate the beauty of life. ఆషాఢంలో శుభం లాభం, తగ్గింపు 25% వరకు బంగారు ఆభరణాలపై తరుగు ఛార్జీలపై ఫ్లాట్ 25% తగ్గింపు. స్టడెడ్ జ్యువెలరీ తరుగు ఛార్జీలపై తగ్గింపు 25% వరకు వజ్రాల విలువపై. జూలై 6 నుండి ఆగస్టు 4 వరకు 2024 వరకు మాత్రమే ఇది ఆఫర్లు ఉన్నాయంటే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.